జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఇప్పుడు ఈరోజు నేను సంవత్సరం పాటు నిలవ ఉండే టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనం టమాటాలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని గుడ్డ పెట్టి తుడుచుకుని, డబ్బా కూడా మంచి డబ్బా తీసి కడిగి గుడ్డ పెట్టి తుడిచేసి దానిలో ఉప్పు పసుపు వేసి టమాటాలు 4 ముక్కలు చేసుకుని దానిలో వేసి ఉప్పు పసుపు ముక్కల్ని శుభ్రంగా కలిపేసి మూత పెట్టేయాలి 2 రోజులు. 2 రోజుల తర్వాత తీసి మళ్ళీ ఒక మాట కలిపి శుభ్రంగా చేత్తో ముక్కలు పిండాలి. పిండేసి జల్లి బుట్టలో వేసుకోవాలి. వేసేసుకుని ఊట బాగా పిండేయాలి. పిండేసి ఆ బుట్టలో వేసుకోవాలి. బుట్టలో వేసుకుని నేను చేసినట్టుగా మీరు కూడా అలా గట్టిగా పిండి బుట్టలో వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ టమాటా ముక్కల్ని గట్టిగా ఆ ఊటలో తీసి గట్టిగా మీ బలం ఉపయోగించి గట్టిగా పిండుకోండి. ఎంత పిండితే అంత తొందరగా ఎండుతాయి ముక్కలు మీకు. నేను గట్టిగా పిండలేక అలా పిండుతున్నాను రెండో మాట కూడా. అంచేత మీరు గట్టిగా పిండుకుని పిండి అబ్బో జల్లి బుట్టలో వేసుకోండి. ఇప్పుడు దానిలో మన ఊటలో చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని శుభ్రంగా కలిపేసి టమాటా ముక్కల్ని ఆ టమాటా ఊటలో చింతపండు నానబెట్టాలి. శుభ్రంగా కలిపేసి పెట్టి ఈ టమాటా ముక్కల్ని మనం ఎండలో పెట్టాలి. ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసుకుని ఆ కవర్ మీద శుభ్రంగా ఎండలో పెట్టారనుకోండి, మంచి ఎండలు అయితే 2 ఎండలు సరిపోతుంది, లేకపోతే 3 ఎండలు, అంతకంటే అక్కర్లే. టమాటా ఊట మాత్రం ఒక ఎండ పెట్టండి. అలాంటి కవర్ మీద తీసి ఎండలో పెట్టుకోండి. అప్పుడు 2 ఎండలు పెట్టి తీసేసారంటే సరిపోతుంది. టమాటా ముక్కలు పట్టుకుని డాబా మీదకి వచ్చానండి. చాలా ఎండగా ఉంది. ఇప్పుడు టమాటా ముక్కలు ఎండలో పెడుతున్నాను. కిందన పెడదామంటే మేము కూలిపేట వేసుకున్నాము, అందుకని ఎండ సరిపోవటం లేదు, వేడెక్కటం లేదు. అందుకని టూలేసి దానిపైన పళ్ళెం పెట్టి నేను ముక్కలు ఎండలో పెట్టాను. కింద నించుంటే కాళ్ళు కూడా కాలటం లేదు, బుర్ర అయితే వేడెక్కిపోతుంది. ఊట కూడా చింతపండు వేసి ఎండలో పెట్టాను. ఒకే రోజు ఎండబెడతాను. ఇప్పుడు నేను సరిగ్గా కొలతలు చెప్తాను, మీరు సరిగ్గా చూసుకుని చేసుకోండి. నేను ఇగో ఈ గ్లాస్ తీసుకున్నా, 2 కేజీలకి ఈ గ్లాస్తో కొలతలు చెప్తాను నేను, మీరు సరిగ్గా చూసుకుని చేసుకోండి. 2 కేజీలు టమాటాలు తీసుకున్నాను నేను. 2 కేజీలకి పావు కేజీ చింతపండు వేసాను. ఒక గ్లాసుడు, నేను చూపించే గ్లాస్ తోటి గ్లాసుడు కారం, అది పావు కేజీ గ్లాసుడు కారం, కొంచెం వెల్తిగా ఉప్పు వేసుకోవాలి.
2 కేజీల టమాటాలకి పెద్ద చెంచాతోటి ఆవాలు, పెద్ద చెంచాడు మెంతులు తీసుకుని అవి రెండు విడివిడిగా వేయించుకుని చల్లారాక మిక్సీ చేసుకుని పొడి రెండు కలిపేసి పక్కన పెట్టుకోండి. నేను ఎండలో పెట్టుకున్న టమాటా ముక్కలు ఇగో నేను తీసి ఊటలో కలుపుతాను. ఆ ఊటలో ఈ టమాటా ముక్కల్ని వేసి కలుపుతాను. ముక్కలు కలిపాక ఇలా ముద్దలాగా వచ్చింది కదా. మనం అంతా కలిపి డబ్బాలో పెట్టుకుని మనకు కావాల్సినంత తీసుకుని రుబ్బుకుని పోపు పెట్టుకుంటే పచ్చడి తయారవుతుంది. లేదు అంటే మొత్తం కలిపి రుబ్బేసుకుని డబ్బాలో పెట్టుకుని మనకు కావాల్సినంత కొంచెం పచ్చడి తీసుకుని కారం కలుపుకుని పోపు పెట్టుకోవచ్చు. అది మీ ఇష్టం. నేను ఇప్పుడు ఈ ముద్దలోంచి ఆ గ్లాసుడు పావు ముద్ద తీసుకున్నాను. ఆ ముద్దని మన గ్లాసుడు పావు ముద్ద తీసుకుని మిక్సీ చేసుకోవాలి. మనం మిక్సీ చేసుకుని దానిలో మెంతి పొడి, మనం మెంతి పొడి వేయించి పెట్టుకున్నాం కదా, ఆ మెంతి పొడిని తీసుకుని ఒక స్పూన్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న టమాటా పచ్చడికి ఒక టీ గ్లాసుడు కారం, ఆ టీ గ్లాసుడు నూనె, మనం వేయించుకు పెట్టుకున్న మెంతి పొడి ఆవు పొడి ఉంది కదా, అది ఒక టీ స్పూన్ వేయాలి. ఇప్పుడు మనం పచ్చి నూనె వేస్తే పచ్చడి బాగుండదు కనుక మనం తీసుకున్న నూనె కొంచెం వేడి చేసి సగం పక్కన పెట్టుకుని ఇంకో సగంలో ఆవాలు పోపు పెట్టుకుని ఇంగువ వేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకుని ఆ టమాటా పచ్చడి ముద్దలో మనం పక్కన పెట్టుకున్న మెంతి పొడి ఉంది కదా, ఆ మెంతి పొడిని ఒక స్పూన్ దానిలో వేయాలి. స్పూన్ మెంతి పొడి వేయాలి. వేసి తర్వాత కారం కూడా వేసేసుకోండి. ఆ కారం కూడా ఆ ముద్దలో వేసేసుకున్నాక ఇప్పుడు మనం తీసి పక్కన వేరే గ్లాసులో నూనె పెట్టుకున్నాం కదా, అది గోరువెచ్చగా అవుతుంది. ఆ నూనె కూడా దానిలో వేసి కలపండి. కలిపి తర్వాత ఆవాలు ఇంగువ పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు కూడా దానిలో వేసుకుని కలుపుకోవాలి.
ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం కదా, ఇంగువ నూనె గుమగుమలాడుతూ వాసన వస్తుంది. గుమగుమలాడే పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, తినండి. ఈ పచ్చడి టేస్ట్ చూసి మీకు ఇంకా ఉప్పు కారం కావాలంటే మీ ఇష్టం, మీకు తగ్గట్టుగా మీరు వేసుకోండి. మన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది కదా. మళ్ళీ ఈ టమాటా దాంతో ఇంకొక ఐటెం చెప్తాను నేను. మీరు ఏ పప్పులోకి ఏం లేదు ఏం లేదు అనుకోకుండా మనం పప్పు వండుకున్నప్పుడు పప్పు వేరే కుక్కర్లో ఉడకబెట్టేసుకుని ఈ మన టమాటా ముద్ద ఉప్పు వేసిన ముద్ద ఉంది కదా, ఉప్పు టమాటా ముక్కలు చింతపండు ముద్ద, ఆ ముద్దని పక్కన వేరే ఇంకో గిన్నె పెట్టుకుని అందులో అర గ్లాసు నీళ్ళు పోసుకుని మనకు కావాల్సిన దళ చింతపండు ఉప్పు సరిపడా ఉంటాయి, ఇంకా మళ్ళీ వేరే మీరు ఏం వేసుకోవద్దు. ఆ ముద్ద మీకు ఎంత కావాలో అంత తీసుకుని ఆ నీళ్ళలో వేసి ఉడకబెట్టండి. మెత్తగా ఉడకబెట్టి అప్పుడు ఈ పప్పు ఉడికిన పప్పు ఉంటుంది కదా, అది ఎనిపి దీనిలో వేసుకోండి. వేసుకుని పసుపు ఇంగువ వేసుకోండి. వేసుకుని తర్వాత పచ్చిమిరపకాయలు అవి వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఉండవు కదా దానిలో, అందుకని పచ్చిమిరపకాయలు మీరు కారం కూడా వేసుకుంటే ఒక స్పూన్ కారం అన్నీ వేసేసుకుని మరగపెట్టుకోండి. అది దగ్గరగా అవుతుంది కదా, అప్పుడు తీసేసి కొంచెం ఆవాలు ఇంగువ పోపు పెట్టుకోండి. పోపు పెట్టుకుంటే వెల్లుల్లిపాయలు వేసినప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. టమాటా పప్పు చాలా చాలా బాగుంటుంది. అలా చేసుకుని చూడండి. టమాటా పచ్చడి రెడీ అయిపోయింది మనకి, ఓకే అయింది. నేను చెప్పిన కొలతలతోటి మీరు కూడా చేసుకుని తిని బాగుంది అంటే నాకు కొత్త వాళ్ళు వెళ్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంటరీలో పెట్టండి.